బజ్జీ మిరపకాయలతో ఎప్పుడైనా కర్రీ ట్రై చేశారా?
ఈరోజు బజ్జీ మిరపకాయలతో కర్రీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. అన్నంలోకి పొడి కలిపేసుకొని ఇది ఇలాగే తినేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ లీలా కామాక్షి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే మన ఛానల్లో ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ వరకు వస్తాయి. ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ ఒక కప్పు ఆనియన్స్ చిన్నవిగా కట్ చేసుకొని అవి ముక్కాలు కప్పు శనగపిండి జల్లించి వేసుకోండి. అలాగే జీలకర్ర పొడి హాఫ్ స్పూను, ధనియాల పొడి 1 స్పూను, మిరప్పొడి 1.5 స్పూన్ దాకా వేసుకోవచ్చండి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఎర్రగడ్డలు అడుగునుంటాయి కదా, మెత్తగా అయిపోకుండా శనగపిండి ఇవన్నీ కూడా అడుగు నుంచి కలుపుకొని మిక్సీ కూడా ఆపి ఆపి పట్టుకోవాలండి. లేదంటే అడుగు నుండే ఆనియన్స్ మెత్తగా అయిపోయి పైన అలాగే మెదక్కుండా ఉంటుంది. ఒక్కసారి అలా తిప్పుకుంటూ ఆపుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. మెత్తగా కాకుండా ఇలా కొంచెం ఎర్రగడ్డలు ముక్కలు ముక్కలుగా ఉన్నట్టు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిరపకాయలు కూడా నీట్గా కడిగి అడుగున కొనలు ఉంటాయి కదా, అవి కట్ చేసేసి లోపల గింజలు అయితే తీసేసుకోవాలి. ఇవి బజ్జీ మిరపకాయలేనండి, కారం అయితే ఉండవు, అయినా గింజలు తీసేసుకుంటే బాగుంటుంది. అన్నిటికీ ఇలా గింజలు తీసేసి నీట్ చేసుకున్నాక మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఆ మసాలాని ఇలా మిరపకాయలు అయితే మొత్తం పెట్టుకోవాలండి. ఇలా అన్ని మిరపకాయలకి పెట్టేసుకున్నాక మనం బాండ్లు అయితే పెట్టుకొని ఒక 3-4 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక ఇందులో ఇంగువ వేసుకోండి. ఇంగువ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. శనగపిండి వేసున్నాం కదా, అవి కొంచెం జీర్ణం అవడానికి మనకు ఇంగువ అయితే హెల్ప్ చేస్తుందండి. అదైతే మీ ఇష్టం. ఇలా ఒక 3-4 మిర్చీలు వేసుకొని అన్ని వైపులా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటూ అన్ని పక్కల మగ్గేటట్టు కలుపుకుంటూ చూసుకొని తీసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. చూసారు కదా, ఇలా అన్ని వైపులా మగ్గనిచ్చుకొని తీసేసుకొని ఇలా మిగిలినవి కూడా మళ్ళీ కూడా వేసేసుకోండి.
ఇలా అన్నీ తీసేసుకున్నాక మిగిలినవి కూడా వేసుకొని అవి కూడా తీసేశాక మనకు కొంచెం ఆయిల్ మిగులుతుంది కదా. ఒకవేళ ఆయిల్ మిగలకపోతే ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇవి వేసుకున్నాక మిగిలిన మసాలా ముద్దనైతే ఇలా 2 నిమిషాలు వాడ్చుకున్నామంటే ఎక్కువసేపు అవసరం లేదండి, పచ్చి వాసన పోయే వరకు వాడ్చుకొని తీసేసుకోవచ్చు. ఈ పొడిని మనం అన్నంలో కలుపుకొని మిరపకాయ నంచుకుంటూ తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. కాంటే నచ్చుతుందా లేదా అని అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.